కొంచెం వెనకటి అంత దూరం వస్తుంది. కట్ చేసి మళ్ళీ మీరు జర తగ్గి మాట్లాడితే బాగుంటుందని తెలియజేస్తూ ఉన్నాము. 2000 సంవత్సరంలో టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించినప్పుడు కవిత గారు ఎక్కడున్నారో ఒకసారి ఆలోచన చేయాలి. 2000 సంవత్సరం నుంచి ఉద్యమ పార్టీగా అవతరించి, రాజకీయ పార్టీగా అవతరించి, మరి పార్టీని ఉద్యమంలో ముందుకు తీసుకుపోయి పార్టీ బలోపేతమై ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నటువంటి తరుణంలో గాలి మోటార్ల మీద గాలికి అమెరికా నుంచి దిగొచ్చినటువంటి కవిత గారు ఇవాళ ఆనిముత్యం లాంటి హరీష్ రావు గారి పైన అభండాలు మోపడము సరైనటువంటి పద్ధతి కాదు. కేసీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీని ఆవిర్భవించేటువంటి సమయంలో నాటి నుండి కేసీఆర్ గారికి వెన్నంటి ఉంటూ హరీష్ రావు గారు చెయ్యని సేవలు లేవు, చేయలేని పోరాటం లేదు. మరి అనేకమైనటువంటి పోరాటాలు చేసి మరి తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందుండి మరి రాష్ట్ర నలుమూలలో మరి ప్రజలను, మరి ఉద్యమకారులను, కవులు, కళాకారులను అందరినీ ఏకతాటిపైకి తీసుకురావడంలో ఆయన మరి ప్రత్యేకమైనటువంటి పాత్ర పోషిస్తూ మరి కేసీఆర్ గారికి చేదోడు వాదోడుగా మరి ఆయన వెన్నంటే ఉంటూ మరి కార్యక్రమాలు ఎల్లదీసిన రోజు పార్టీ బలోపేతమయ్యే వరకు నువ్వు లేనటువంటి సమయం ఇయ్యాల నువ్వు నీ స్వలాభం కోసము హరీష్ రావు గారిని పణంగా పెట్టడము, బీఆర్ఎస్ పార్టీని అబాస్పాలు చేయడము, ఇవాళ నువ్వు మాట్లాడుతున్న మాటలు దేనికి సాంకేతమో ఒకసారి ఆలోచించుకోవాలి. తండ్రి తండ్రి అని ఊవెల్లూరుతున్నావే, ఇవాళ నీ మాటల ద్వారా, నీ మాటల వల్ల మొన్ననేమో ప్రభుత్వం వేయింది, నీ లిక్కర్ మాఫియా పేరుతోని మొన్న ప్రభుత్వం వేయింది. ఇవాళ ఈ మాటలతోని మరి బీఆర్ఎస్ పార్టీ కళ్ళబొల్లి మాటలతో ప్రభుత్వం పోయినటువంటి బీఆర్ఎస్ ఇవాళ ఉవ్వెత్తున లేస్తున్నటువంటి సమయంలో నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడి ఇవాళ కేసీఆర్ గారికి అప్రతిష్ట పాలు తీసుకురావడం ఇది సరైనది కాదు. నువ్వు అనుకుంటున్నావు కేవలము హరీష్ రావు గారి మీద నేను మాట్లాడుతున్నాను, కానీ హరీష్ రావు గారిని మాట్లాడుతున్న ప్రతి మాట అది కేసీఆర్ గారికే తాకుద్దనే విషయాన్ని నువ్వు పూర్తిగా మర్చిపోయినావు అనేది తెలియజేస్తా ఉన్నాము. మరి మీకు మతి భ్రమించిందా తెలియదు, మరి ఏమైందో తెలియదు, నీ వెనుక ఎటువంటి శక్తులు ఉన్నాయో తెలియదు. కానీ నువ్వు మాత్రం నీ వల్ల మాత్రం ప్రభుత్వం పోయింది. ఇలా పార్టీ, ఇలా కేసీఆర్ కుటుంబం నువ్వు తప్ప మిగతా అందరినీ ముంచేటువంటి పనిలో ఉన్నావని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కవిత గారు, నువ్వు కనుక తగ్గి మాట్లాడి ఇప్పటికైనా క్షమాపణ కోరి మీ తండ్రి దగ్గరికి వచ్చి క్షమాపణ కోరి నువ్వు మళ్ళీ యథావిధిగా ఉంటేనే బాగుంటుందని హెచ్చరిస్తా ఉన్నాం. లేకుంటే చీత్కారానికి గురిగాక తప్పదని, మరి నువ్వు దోషిగా నిలబడే రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరోసారి కనుక నువ్వు హరీష్ రావు గారి గురించి ఇలాంటి మాటలు మాట్లాడితే బాగుండదని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాము. జై తెలంగాణ.